అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో వేగంగా చోటు చేసుకుంటున్నటువంటి కొన్ని పరిణామాల గురించి, ముఖ్యంగా బీసీ కోటా రిజర్వేషన్స్ పెంపు 27% నుండి 42%కి తెలంగాణ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రయత్నం గురించి ఒకసారి మనందరం కూడా చర్చ పెట్టుకుందామన్న ఉద్దేశంతో ఈ వీడియో రూపంలో మీ అందరి ముందు రావడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా మనం చూస్తూ ఉన్నాం, కామారెడ్డి డిక్లరేషన్ పేరిట 42% రిజర్వేషన్లు బీసీ జనాలకు, బ్యాక్వర్డ్ క్లాస్ జనాలకు ఇస్తానని చెప్పేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గత కొన్ని 2 సంవత్సరాల నుండి కూడా ఒక ఎక్సర్సైజ్ చేస్తున్నట్టుగా మనందరి ముందు కనిపిస్తూ ఉన్నది. ఈ ఎక్సర్సైజ్లో భాగంగా తెలంగాణలో రిజర్వేషన్స్, బీసీ రిజర్వేషన్స్ ముఖ్యంగా 42% జనాలకు ఇవ్వాలనేటువంటి ఒక ఉద్దేశంతో ముందు ఒక ఆర్డినెన్సు, తర్వాత అసెంబ్లీలో కూర్చొని దాని బిల్లుని పాస్ చేసుకోవడము, దాని తర్వాత GOMS 9ని తీసుకొని వచ్చి ఇప్పుడు నిన్న ఒక గజెట్ని విడుదల చేసి తెలంగాణలో 42% రిజర్వేషన్ల పెంపు గురించి ఏదో ఒక విస్తృతమైన ఒక ఎక్సర్సైజ్ చేస్తున్నట్టుగా కనబడుతూ ఉన్నది. కానీ దీంట్లో ఎంతటి వాస్తవికత ఉన్నది, కోర్టులో ఇది సర్వైవ్ అవుతుందా అన్న విషయాన్ని మనందరం కూడా ఒకసారి తెలుసుకోవాలి. First of all, it's a disclaimer. Reservations అని మాట్లాడుతున్నాం కాబట్టి don't jump to any conclusions or opinions. This is only for your knowledge and information, what's happening in the state and ఎవరి కమిట్మెంట్ ఎంత చేయాలనుకుంటున్నారా లేదా, పీపుల్ని ఎంతవరకు మభ్యపెట్టేటువంటి ప్రయత్నం జరుగుతుందని తెలియజెప్పడం మాత్రమే ఈ వీడియో యొక్క ఉద్దేశం. కామారెడ్డి డిక్లరేషన్ 42% బీసీ రిజర్వేషన్ల గురించి మనం ముఖ్యంగా మాట్లాడితే, తెలంగాణలో ఇంతకుముందుకు అంటే 1995, to give you some context, some background, political reservations, there are two reservations in the state country today. One is విద్యా ఎడ్యుకేషన్లో ఒకటి, రెండు పొలిటికల్ రిజర్వేషన్స్. విద్యా ఉద్యోగాల్లో it's a separate story, we will let's not talk about it. Their merit prevails, that we all know. కాబట్టి we will keep our whatever the discussion that we make, we will confine to the political reservations only. దేశంలో పొలిటికల్ రిజర్వేషన్లు 73, 74 రాజ్యాంగ సవరణల ద్వారా, కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ ద్వారా 1992లో తీసుకొని వచ్చి, ఆబ్వియస్గా whenever constitution is mandated you to give your reservations in the local body reservations, SCs and ఎస్టీస్కి, because వాళ్ళకి రిజర్వేషన్స్ రాజ్యాంగంలోనే రాసున్నాయి కాబట్టి న్యాచురల్గా వాళ్ళ ప్రపోర్షనేట్ పాపులేషన్ ఎంత ఉంటే అంత, depending on the state demographic wherever you are. Telangana when you say it's merely around 24-25% reservations వాళ్ళకి వెళ్ళిపోయింది. తర్వాత హారిజంటల్ రిజర్వేషన్స్ మళ్ళీ ఒక 33% మహిళలకి ఉంది. That it's a separate story, but we'll only talk about vertical reservations. Vertical రిజర్వేషన్స్లో 25% ఎస్సీస్ ఎస్టీస్కి బోను. అనేక సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు చెప్తా ఉన్నా 50%కు దాటి రిజర్వేషన్స్ పోకూడదు, because reservation is just an exception, it's not a rule, and exception can never go beyond a rule. కాబట్టి it has to be stick to 50% cap and you cannot go beyond it.
తెలంగాణలో కూడా అదే పరిస్థితి, ఒక్కొక్క జిల్లాలో ఒక్కోలాగా. కాకపోతే more or less we were giving the reservations between 25 to 35% depending on the districts demographics. Rural body elections మాట్లాడితే ఇప్పుడు, because ఇప్పుడు జరుగుతుందంతా కూడా రూరల్ లోకల్ బాడీ అంటే జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, జెడ్పీ చైర్మన్లు, వార్డ్ స్థాయిలో, తర్వాత సర్పంచ్. కానీ ఇదంతా దానికే వర్తిస్తుంది. ఈ 25% నుండి 27%, 30% వరకు ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్లను కాంగ్రెస్ పార్టీ 42% రిజర్వేషన్లుగా మారుస్తానని అంటున్నది, which will clearly breach the 50% cap that Supreme Court has fixed. Supreme Court అనేక జడ్జిమెంట్లో చెప్పింది. K Krishnamurthy versus Union of India, కర్ణాటకలో ఒక ఇలానే లోకల్ బాడీస్కి రిజర్వేషన్స్ పెంచుతానంటే అక్కడ కూడా ఇదే ప్రయత్నం జరిగింది. కానీ సుప్రీంకోర్ట్స్ కొట్టేసినాయి, you can not do this, only reservations 50% cap డెఫినెట్గా ఉండాలి. ఇంకా ఈ బీసీలు అనేటువంటి డెఫినేషన్ రాజ్యాంగంలో లేదు కాబట్టి బీసీల్లో కులాలను చేర్చాలంటే ట్రిపుల్ టెస్ట్ ద్వారానే చేర్చాలి. బ్యాక్వర్డ్ క్లాస్ సిటిజన్స్ కోసం ఒక డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేయాలి. ఆ కమిషన్ ఆన్ గ్రౌండ్లో ప్రాపర్ సర్వే నిర్వహించి రిగరస్ ఇన్వెస్టిగేషన్ చేసి ఎంపెరికల్ డేటాని తీసుకొని వచ్చి బ్లాక్ వైజ్గా, గ్రామాల వైజ్గా, మండలాల వైజ్గా ఎక్కడెక్కడైతే అండర్ రిప్రజెంటేషన్ ఉందో, ఎక్కడెక్కడైతే తక్కువ రిప్రజెంటేషన్ ఉందో వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇచ్చే విధంగా మీరు if you can prove in front of the court only then this will survive అని చెప్పేసి అనేక జడ్జిమెంట్లు, K Krishnamurthy versus of Union of India, మహారాష్ట్రలో Vikas Kishan Rao Gavali versus state of Maharashtra, మధ్యప్రదేశ్లో Suresh Mahajan versus state of Madhya Pradesh and Bihar likewise చాలా రాష్ట్రాలు అటెంప్ట్ చేసినా కానీ ఎక్కడ కూడా Supreme Court is till now never breached ఆ 50% క్యాప్. 50% క్యాప్ కంటే ముందుకెళ్ళినవన్నీ కూడా కొట్టేసింది. మరి తెలంగాణలో ఎట్లా సాధ్యం? తెలంగాణ 42% చేస్తే ఇప్పుడుకున్న వీళ్ళకి ఎస్సీస్కి ఎస్టీస్కి 25% ఉండగా అదొక 67%కి వెళ్తుంది. 67%కి వెళ్ళాలంటే you will have to prove in front of the court that this is a peculiar situation, this is a unique extraordinary situation మా తెలంగాణలో ఉంది, మా ఇవ్వాలి అని చెప్పాలి. మరి ఆ దిశగా అడుగులు పడుతున్నాయి అనేటువంటి విషయాన్ని మనందరం కూడా ఒకసారి అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. ముఖ్యంగా చూస్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ట్రిపుల్ టెస్ట్ అని మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా కే కృష్ణమూర్తి కేసులో. ట్రిపుల్ టెస్ట్ నెంబర్ 1 వచ్చేసి dedicated BC commission. Yes, Telangana government Bhusani Venkateswararao పేరిట సింగిల్ పర్సన్ కమిషన్ వేసింది. And this commission is looking after the reservations today. ఈ కమిషనే యాక్చువల్గా ఆన్ గ్రౌండ్లో ఒక సర్వే, ఒక కంప్లీట్ ఎంపెరికల్ డేటాను తీసుకొని సర్వే నిర్వహించి దాన్ని కోర్టుకు చూపించేటువంటి పరిస్థితి ఉండింది. మన దగ్గర పరిస్థితులు డిఫరెంట్గా జరిగినాయి. ఒకటి ప్లానింగ్ డిపార్ట్మెంట్ త్రూగా ఈ మనం చూసిన ఒక 6 months 8 months back జరిగింది ఈ ఎక్సర్సైజ్. కాకపోతే కోర్టులు ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి ఆ డేటా, అంతటి స్ట్రాంగ్ స్ట్రెంగ్త్ ఉన్నటువంటి డేటా, ఆ 50% క్యాప్ అనేది it's like standard అయిపోయింది, ఇప్పుడు సాచురేట్ అయిపోయింది. దాన్ని బియాండ్ ఎలా బ్రీచ్ చేయాలంటే you should provide some strong evidences.
కానీ it's in all our experiences what kind of data has been collected. Data తీసుకున్నది చాలా మినిమలిస్టిక్గా హయ్యర్ లెవెల్లో what you do, ఏం చేస్తుంటారు, ఇంట్లో ఎవరు ఉంటారు వరకే, కానీ ఇన్ డెప్త్ అనాలిసిస్ చేసినట్టుగా మనకు కనిపించలేదు. కాబట్టి ఏం కోర్టు ముందు ఏం ప్రూవ్ చేస్తారనేటువంటి క్వశ్చన్ మార్క్ ఉంది. కాబట్టి I doubt whether this 42% reservations will survive. Number 2, తెలంగాణలో గత 20 నెలల నుంచి కూడా జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, జెడ్పీ చైర్మన్లు పొజిషన్లు ఖాళీగా ఉన్నాయి. స్పెషల్ ఆఫీసర్ల పేరిట వాటిని నిర్వహిస్తూ ఉన్నారు. యా, న్యాచురల్గా ఇది చేయని పక్షంలో సెంట్రల్ నుండి రావాల్సినటువంటి ఫండ్స్ రావు. ఎందుకంటే వాటన్నిటిని కూడా వీళ్ళు ఫైనాన్స్ కమిషన్ ఫండ్స్ రావాలంటే ఇక్కడ ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ ఉండాలి, వాళ్ళు మాత్రమే ఖర్చు పెట్టుకునే స్కోప్ ఉండాలి. రావట్లేదు. 20 నెలలకించి ఆగమేఘాలు లేనటువంటి గవర్నమెంటు గత 6 మంత్స్కించి ఇప్పుడు స్టార్ట్ చేసింది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అప్పుడు హౌస్ కూర్చోలేదు కాబట్టి, లెగిస్లేటివ్ హౌస్ కూర్చోలేదు కాబట్టి, అసెంబ్లీ లేదు కాబట్టి ఒక ఆర్డినెన్స్ తీసుకొని వచ్చిండ్రు. ఆర్డినెన్స్లో సేమ్ హౌస్, యాక్చువల్ అయితే హౌస్ చట్టం చేస్తే సరిపోతుంది, బట్ హౌస్ కూర్చోలేదు కాబట్టి ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. తర్వాత దాన్ని చట్టం చేద్దాం అనుకున్నారు. ఆర్డినెన్స్లో అప్పుడు అంటే 2018లో Panchayat Raj act, municipal administration act కొత్తవి వచ్చినాయి. Telangana Panchayat Raj act, Telangana మొత్తం ఎంఐఓడి, వీటిల్లో 50% క్యాప్ గురించి ప్రస్తావించడం జరిగింది. 50% క్యాప్ అనేది సుప్రీంకోర్టులో పెట్టాయి కాబట్టి మేము దాన్ని ఫాలో అయ్యే సో అండ్ సో రిజర్వేషన్స్ ఇస్తున్నామని చెప్పేసి అప్పటి టీఆర్ఎస్ గవర్నమెంట్ పెడితే ఫస్ట్ అది తీసేయాలి. ఎందుకంటే if you got to give an executive order saying నేను 42% రిజర్వేషన్స్ ఇస్తున్నాను అంటే there must be some parent legislation which is supporting you saying నేను సో అండ్ సో ఆధారంగా ఇస్తున్నాను. నీ పేరెంట్ లెజిస్లేషన్ 50% క్యాప్ ఉన్నప్పుడు నువ్వు ఎలా ఇస్తావు అని రేపటి రోజు కోర్టు అడుగుతుంది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఏం చేయాలా, నీ బిల్లును సవరణ చేసుకోవాలి, అమెండ్ చేసుకోవాలి. ఏది? పంచాయతీరాజ్ యాక్ట్, రెండు municipal administration act. Panchayat Raj act, municipal administration act ordinance ద్వారా చేంజ్ చేసి గవర్నర్కి పంపిస్తే గవర్నర్ గారు అసెంట్ ఇవ్వకుండా ప్రెసిడెంట్కి పంపించారు ఫర్ ప్రెసిడెన్షియల్ రిఫరెన్స్. ప్రెసిడెంట్ ఒకసారి లీగల్ ఒపీనియన్ కోసం, ఎందుకంటే it is clearly breaching the 50% and lot of judgments ఉన్నాయి కాబట్టి governors cannot do it, it's a compulsion కాబట్టి పైనకు పంపించారు. It is on stay. Number 2, మళ్ళీ రాష్ట్రాలు మన అసెంబ్లీ కౌన్సిల్ అన్ని పార్టీలు, ఎందుకంటే ఎవరు సేఫర్ సైడ్లో ఉన్న అందరూ సేఫర్ సైడ్లో ఉండే ప్రయత్నం చేస్తారు కాబట్టి అన్ని పార్టీలు దీనికి ఆమోదించినాయి 42% రిజర్వేషన్స్కి. దీన్ని కూడా మళ్ళీ గవర్నర్ పంపిస్తే గవర్నమెంట్ అసెంట్ స్టిల్ ఆగి ఉంది. 1 మంత్ అయింది పంపించి. ఇప్పుడు ఆ 1 మంత్ అయ్యి ఇంకా అసెంట్ రాని బిల్లుకి ఏదైతే పేరెంట్ లెగిస్లేషన్కి దానికి ఫాలో అప్ ఒక చైల్డ్ జీవో వచ్చేసింది. ఏమని? 42% రిజర్వేషన్స్ ఇస్తున్నాం. Will this survive in the court? It will not, because the parent legislation it is still not assented. Same was asked on the court రీసెంట్గా మన హౌస్ మోషన్ వేసినప్పుడు కొందరు కోర్టుకి వెళ్ళారు, 42% రిజర్వేషన్ ఇస్తే 50% బ్రీచ్ అయిపోతుంది కదా, దీన్ని ఆపండి అని చెప్పేసి కోర్టుకి వెళ్తే కోర్టు కూడా సేమ్ క్వశ్చన్ అడిగింది, నీకు పేరెంట్ లెజిస్లేషన్ ఇంకా అసెంట్ రాలేదు, heavens are not going to fall. మీకు ఎవరైతే సెప్టెంబర్ 30 లోపు ఒక జడ్జి అని చెప్పారంటే సెప్టెంబర్ 30 లోపు ఎలక్షన్స్ పెట్టాలి, it's already going 20 months, ఇంకా ఇంత లేట్ చేస్తే బాగుంటుంది అంటే కోర్టు ఒక జడ్జ్మెంట్ ఇచ్చింది 3 months back, September 30 లోపు తెలంగాణలో ఎలక్షన్స్ పెట్టాలి. You could ask for కొంచెం ఫర్దర్ అడ్వాన్స్మెంట్ చేయండి, ఇంకొక 2 నెలలు టైం ఇవ్వండి, ఎందుకంటే we are doing certain things for BCs, backward class people who necessitate, who ఎవరికైతే కావాలనో రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళకి ఇస్తున్నాం కాబట్టి మాకు అవకాశం అంటే డెఫినెట్గా judge would have accepted, but you did not do it. ఇంతటి ఆగమేఘాల మీద చేస్తున్నారు కదా, అందుకని మీరు నాకు కంప్లీట్ కేసు తీసుకొని రండి అని చెప్పేసి రేపు అక్టోబర్ 8వ తారీఖు అడ్జర్న్మెంట్ చేసింది. కోర్టు కేటగిరికల్ ఏం చెప్పిందంటే ఆ వర్గాలకు అన్యాయం చేయాలని లేదు కాబట్టి ఇప్పుడు స్టే ఇవ్వట్లేదు, otherwise it's a clear case, I can give a stay at this moment only అని చెప్పేసి చెప్పింది. అంటే see the kind of clarity and conviction that the state government is taking forward. అక్కడికి వచ్చినటువంటి అడ్వకేట్ జనరల్ గారు is asking for an adjournment, is asking for వాయిదా ఏమని అడుగుతున్నాడు, కానీ is nowhere concern about talking about the merits of the case. See, if ఒకవేళ 20 నెలలకించి ఇంతటి ఎక్సర్సైజ్ జరుగుతున్నప్పుడు, ఇంతటి డీప్ ఎక్సర్సైజ్ జరుగుతున్నప్పుడు, when you have an empirical data, when you have a rigorous investigation that has happen in the ground, నీ రాష్ట్రాల వారీగా, గ్రామాల వారీగా, బ్లాక్ల వారీగా ఇక్కడిక్కడ ఈ వర్గాలకు రిప్రజెంటేషన్ అడిక్వేట్గా లేదు, వీళ్ళకి ఇవ్వాలి అని చెప్పేసి నువ్వు కరెక్ట్ డేటా పెట్టుకొని ఉన్నట్లయితే you would have represented it in the court, you would have made your advocate general prepared. అవన్నీ చేయకుండా అడ్వకేట్ జనరల్ గారు వాయిదా ఇవ్వండి, మా ముఖ్యమంత్రి గారు గ్రూప్ 1 వీళ్ళకి విద్యార్థులకి ఇది ఇస్తున్నారు, నియామక పత్రాలు ఇస్తున్నారు, మా అధికారులు అందరూ ఇప్పుడు లీవ్లో ఉన్నారు, దసరా వెకేషన్ కదా, కొంచెం నాకు వాయిదా ఇవ్వండి అని అడుగుతున్నాడు తప్ప he is not prepared to make. ఈ గ్యాప్లో డిసెంబర్ 8 తర్వాత 8వ రోజు దీన్ని మళ్ళీ చర్చ జరగబోతున్నది. కోర్టు అయిన తర్వాత కూడా తెల్లారే మళ్ళీ ఏం చేసినారు, ఇంకో ఎక్సర్సైజ్ తెలంగాణలో ఒక గజెట్ వచ్చేసేసింది. ఏమని, పలానా పలానా దగ్గర పలానా పలానా రిజర్వేషన్స్ 42% రిజర్వేషన్స్ అమలు చేసేస్తున్నాం. జెడ్పీ చైర్మన్లకు జెడ్పీలలో ఒక 14 బీసీలకు రిజర్వ్ అయిపోయినాయి, ఎంపీటీసీలో సోయన్సో అయిపోయినాయి, జెడ్పీటీసీలో సోయన్సో అయిపోయినాయి, వార్డులలో సోయన్సో 42%తో రిజర్వేషన్ ఖరారు చేసేసిండ్రు ఎక్కడోళ్ళకి అక్కడ. దీనివల్ల ఏమవుతుంది, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మీకు తెలుసు ఎలక్షన్స్ అంటే it's a costly thing, be it అది జగమెరిగిన సత్యం, డబ్బులు ఖర్చు పెట్టేసుకుంటారు. ఈ బీసీ బ్యాక్వర్డ్ క్లాస్ట్ పీపుల్ రాజకీయంగా తాము కూడా రాణించాలనేటువంటి ఉద్దేశంతో డబ్బులు ఖర్చు, ముఖ్యంగా పండగ సీజన్ ఈ టైంలో విపరీతమైన డబ్బులు ఖర్చు పెట్టి 8వ తారీఖు తర్వాత ఇది వాయిదా అయ్యే అవకాశం 100కు 100% ఉంది. ఒకటి, it will not survive triple test because the empirical data is not collected on ground and collated, and I doubt what they would present in front of the court. Number 2, the legislation 42% reservation మీరు తీసుకొచ్చింది దానికి శాంక్టిటీయే లేదు, ఎందుకంటే ప్రెసిడెంట్ అసెంట్ రాలేదు. ఈ రెండింటి వల్ల డెఫినెట్గా అది నిలబడదు కోర్టులో. మరి నిలబడని దానికోసం ఇప్పుడు ఇవన్నీ ఇచ్చేస్తే బీసీలు ఇష్టమున్నట్టు డబ్బులు ఖర్చు పెట్టుకొని రేపటి రోజు ఇది కోర్టులో కొట్టేయబడిన తర్వాత ఒకటి మెంటల్ యాంగ్జైటీ, రెండు ఫైనాన్షియల్ డిస్ట్రెస్తో కొన్ని లక్షల కుటుంబాలు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉన్నది. ఇలా తెలంగాణ రాష్ట్రంలో 1,16,000 సమ్ ఎక్స్ నెంబరు వార్డ్స్ ఉన్నాయి. వీటిలో ఇప్పుడు 42% అంటే closely 60,000 people, closely 50,000 to 60,000 people. వీళ్ళందరూ ఇప్పుడు BC reservation వచ్చేసింది, నేను ఏదో చేస్తా అని చెప్పేసి ముందుకు పడతారు, రేపటి రోజు కొట్టేయబడుతుంది. కాబట్టి ఆగమేఘాల్లో ఇదంతా జరుగుతుందని చెప్పేసి అనుకోవడం తప్పు. దీని గురించి అందరూ కూడా పునరాలోచించాలి. మహారాష్ట్రలో ఎలక్షన్ జరిగిపోయిన తర్వాత కూడా పూర్తి ఎలక్షన్ని క్యాన్సిల్ చేసినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ 42%తో ఒకవేళ ప్రభుత్వం ఆగమేఘాల మీద ఒకవేళ ఎలక్షన్ కండక్ట్ చేయాలనుకున్నా కూడా, చేసినా కూడా, because there is a norm, ఒకసారి చీఫ్ ఎలక్షన్ కమిషనరు లేకపోతే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఎంసీసీ వచ్చిన తర్వాత కోర్ట్స్ యూజువల్లీ don't interfere ఆ డెసిషన్స్లో, what ever is there. కాబట్టి అదే అందుకే ఈ లాస్ట్ మూమెంట్లో ఇది చేస్తున్నారు. ఒకవేళ ఇలా చేసి నేను చేసేసినలే అని అనుకున్నా కూడా there is a problem, there is a prone that మొత్తం పూర్తి ఎలక్షన్ని కూడా క్యాన్సిల్ చేసేటువంటి పరిస్థితి ఉన్నది. ఆర్థికంగా బలంగా లేని వాళ్ళు, రాజకీయంగా ఏదో చేయాలని తపనతో ఉండే వాళ్ళు ఉంటారు చూసినారా, వాళ్ళందరికీ కూడా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. 50-60 లక్షలు ఖర్చు పెట్టుకొని పూర్తికి ఏమీ కూడా వాళ్ళ చేతిలో మిగలదు. కాబట్టి దీని గురించి మనందరం కూడా ఒకసారి ఆలోచించాలి. This again for some information. ముందే అనుకున్నాం, విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు, పొలిటికల్ రిజర్వేషన్లు రెండింటిని రెండు డిఫరెంట్ విధాలుగా చూడాలి. అండ్ రాజ్యాంగంలో కూడా మెన్షనింగ్ కూడా అలానే జరిగింది. Social and educationally backward caste అన్నారు, ఇక్కడ బ్యాక్వర్డ్ క్లాస్ సిటిజన్స్ అని అన్నారు. So there is a difference, there is a differentiation. And జాబితాలు కూడా డిఫరెంట్ ఉంటాయి ఇక్కడ. There is no clear definition for the backward castes, it's only class here and a citizen. So unreserved category, మనం రిజర్వేషన్లు ఎందుకు ఇవ్వాలి అనేటువంటి క్వశ్చన్లోకి వస్తే, ఫస్ట్ ఆఫ్ ఆల్ 50% క్యాప్ ఉంది, బాగానే ఉంది, మిగతా 50%లో అందరూ కొట్లాడొచ్చు కదా, అన్రిజర్వ్డ్ కేటగిరీ కదా. ఈ అన్రిజర్వ్డ్ కేటగిరీలో everyone can go and contest and they can win అనుకోవచ్చు. విద్యా ఉద్యోగాల్లో ఏమవుతుందంటే ఈ 50% ఏదైతే అన్రిజర్వ్డ్ కేటగిరీ ఉందో, 50% is reserved category, 56% BC పాపులేషన్కి ఇక్కడ మనం 25-26% రిజర్వేషన్ ఇస్తున్నాం, మిగతా 30% పీపుల్ని అన్రిజర్వ్డ్లో కొట్టుకోవాలి అంటాం. సో ఈ అన్రిజర్వ్డ్ కేటగిరీలో బీసీస్లో ఇవాళ రేపు తెలంగాణ కుటుంబాల్లో డబ్బులున్నా లేకపోయినా, బీదరికంలో ఉన్నా, కాయ కష్టం చేసినా కూడా తల్లిదండ్రులు ఎట్లా ఆలోచిస్తున్నారంటే ఏదన్నా చేసి చదివిపియాలి, ఏదన్నా చేసి చదివిపిస్తే పిల్లవాడు ప్రయోజకుడు అవుతాడు, చదువుకుంటాడు, మెరిట్లో వాళ్ళు నిజంగా కూడా ఉద్యోగాలు తెచ్చుకుంటున్న పరిస్థితి, మంచి మంచి కాలేజెస్లో ఎంట్రన్సెస్ వస్తున్నాయి. So 50-60% out of the 50% అన్రిజర్వ్డ్లో ఒక 50% ప్లస్ అంటే ఒక హాఫ్ కంటే ఎక్కువ వీళ్ళు ఉంటున్నారు కాబట్టి it's a clear case, no problem at this moment. Second side, flip సైడ్కి వచ్చేసరికి, పొలిటికల్ రిజర్వేషన్స్కి వచ్చేసరికి, ఇక్కడ పొలిటికల్ పార్టీస్ అన్ని పొలిటికల్ పార్టీస్ కూడా అదర్ కాస్ట్ చేతిలో, అంటే పెద్దవాళ్ళ చేతుల్లో ఉన్నాయి. పొలిటికల్గా గెలవాలి అని అంటే బ్యాక్గ్రౌండ్లో బూచి ఏం చెప్తున్నారు? నీకు ధనబలం ఉండాలి, నీకు మందబలం ఉండాలి, నీకు ఇది ఉండాలి, అది ఉండాలి అని చెప్పేసి న్యాచురల్గానే అన్రిజర్వ్డ్ సీట్స్లలో బీసీస్కి టికెట్స్ నిరాకరిస్తున్నటువంటి పరిస్థితి. I'm not just saying it for mere debate, I can quote some examples. See, Telangana రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ 75 సంవత్సరాల స్వతంత్ర నిజాం విముక్త తెలంగాణలో అండ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 75 సంవత్సరాలకించి ఒక్కరు కూడా బీసీ ముఖ్యమంత్రి కాలే. బ్యాక్వర్డ్ క్లాసెస్ నుండి 56% అంటే BC population dominated Telangana state అయినప్పటికీ కూడా ఒక్కసారి కూడా బీసీ ముఖ్యమంత్రి కానిటువంటి పరిస్థితి. సరే, తెలంగాణ వచ్చింది 2014, 18, 23, మూడు సార్లు మూడు గవర్నమెంట్లు ఇప్పుడు వచ్చినాయి ఫీల్డ్లోకి. ఏ ఒక్క దాంట్లో కూడా 18%, 18%, 18 పీపుల్, 18 మంది క్యాబినెట్లో ఉండేటువంటి అవకాశం ఉంది ముఖ్యమంత్రి గారితో సహా. ఈ 18 మందిలో బ్యాక్వర్డ్ క్యాస్ట్ రిప్రజెంటేషన్ ఎంతండి? ముగ్గురు ఉంటారు ప్రతిసారి, ముగ్గురు కంటే ఎక్కువ ఉండరు. 2014 నాలుగు ఉండే, తలసాని శ్రీనివాస్ యాదవ్ పార్టీ మారిన తర్వాత నాలుగో వ్యక్తి అయ్యాడు. అదర్వైజ్ ముగ్గురే. అంటే 18%లో ముగ్గురు లేకపోతే నలుగురు అంటే it's merely 20%. 56%, 56% ఉన్నటువంటి బ్యాక్వర్డ్ క్యాస్ట్ పీపుల్స్కి దక్కుతున్నది ఎంత అంటే 16 to 20%. It's not only in ministries, you also look at MLAs. 120 మంది అసెంబ్లీలో, హౌస్లో బీసీలు ఎంతమంది గెలుస్తారని అనుకుంటున్నారు? కేవలం 19-20 మంది. అంటే 120లో 19-20 అంటే మళ్ళీ 16%. 56% జనాభా ఉన్నటువంటి తెలంగాణ భౌగోళిక స్వరూపంలో, ఈ మౌలిక స్వరూపంలో కేవలం 16% రిప్రజెంటేషన్ మాత్రమే వీళ్ళ నుండి వెళ్తా ఉన్నది. మరి ఎవరు తీసేసుకుంటున్నారు ఇప్పుడు? Reserved for SCs and STs 16%, 9%, అదొక 25 అయిపోయింది. వీళ్ళు ఒక 16 తీసుకుంటున్నారు. మనకు రిజర్వేషన్ లేదు కాబట్టి, పార్లమెంట్లో అసెంబ్లీలో రిజర్వేషన్ లేదు, అన్రిజర్వ్డ్ గురించే మాట్లాడుతున్నాం ఎట్ this moment. మనం 16 తీసుకుంటే మిగతా 60% ఎవరికి పోతున్నాయి అంటే ఆ మిగిలిన 15% అదర్ కాస్ట్కి పోతున్నాయి. న్యాచురల్గా there is an advantage for that people. It can be anything and it's a larger discussion, I don't want to get into it. Reserved వాటిలలో మాట్లాడదాం ఇప్పుడు. లోకల్ బాడీ రిజర్వేషన్స్ 1995 తర్వాత వచ్చాయి. ఈ లోకల్ బాడీ 1995 రిజర్వేషన్స్ తర్వాత లాస్ట్ 2019లో జరిగినటువంటి జెడ్పీ ఎన్నికల గురించి మాట్లాడదాం. ఈ జెడ్పీ ఎన్నికల్లో 2019లో 32 జెడ్పీలు ఉంటే 16 is for reserved category and 16 is for unreserved category. ఈ 16 అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఒక్కరే బీసీ, 15 మంది అదర్ కాస్ట్. అంటే ఇన్ the holistic ZP చైర్మన్లల్లా 47-48% will go to the other caste, which constitutes only 15 నుండి 16% ఉన్న వ్యక్తులకు. ఈ బ్యాక్వర్డ్ కాస్ట్లో ఉన్న వాళ్ళకి, బ్యాక్వర్డ్ క్లాసెస్లో ఉన్న వాళ్ళకి 56% మందికి దక్కింది ఏందయ్యా అంటే అక్కడ ఒక 27%, ఇక్కడికి నుంచి ఒక 2%.
అంటే ఏం జరుగుతుంది? ఇది ఒక్కటే కాదు, జెడ్పీటీసీ చూడండి, మన దగ్గరలో మన చుట్టుపక్కల ఉన్న ఒక 3 జిల్లాలు కన్సిడర్ చేద్దాం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా 3 జెడ్పీటీసీ పొజిషన్స్ ఉన్నాయి అన్రిజర్వ్డ్, మూడింటికి 3 అదర్ కాస్ట్సే, బ్యాక్వర్డ్ క్లాస్ ఒక్కరిని కూడా ఎంట్రీ లేదు. రంగారెడ్డి జిల్లా చూడండి, ఒక 13 ఉన్నట్టుని, 13 నుండి 14 ఉన్నట్టుని కేవలం ఒక్కరంటే ఒక్కరే, అది కూడా కొత్తూరులో ఎవరో ఉన్నారు, వాళ్ళని మినహాయిస్తే మిగతా అంతా మళ్ళీ అదర్ కాస్ట్స్. వికారాబాద్ జిల్లాలో కూడా సేమ్ పరిస్థితి, సూర్యాపేట జిల్లాలో కూడా సేమ్ పరిస్థితి. This all an important discussion that has to happen in the people. Why this kind of discrimination అంటారా, అండర్ రిప్రజెంటేషన్ అంటారా, inadequate inefficiency in the usage of resources అంటారా, that we all have to think about. కాబట్టి అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఉంటే పాలిటిక్స్లో అట్లీస్ట్ పొలిటికల్ రిజర్వేషన్స్లో it has been a challenge for the backward class people to get advance. See, ఇదే బ్యాక్వర్డ్ క్లాస్ పర్సన్ ఒకవేళ ముఖ్యమంత్రి అయ్యి ఉంటే ఈ వ్యక్తులకు ఏం కావాలనేది ఒక క్లియర్ క్లారిటీతో ఒక వర్క్ చేసి ఉండే అవకాశం ఉంది. ఇవాళ ఏం జరుగుతుందంటే ఎంతసేపు ఉన్న వెల్ఫేర్, బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి 4 రూపాయలు ఇవ్వడం, లేకపోతే ఆ రియంబర్స్మెంట్లు ఇవ్వడం, ఇంతవరకే తూతూ మంత్రంగా స్కాలర్షిప్లు ఇచ్చి క్లోజ్ చేస్తున్నటువంటి పరిస్థితి. కానీ actual upliftment of these people అనేది జరగట్లేదు. So this is something which is contentions, దాన్ని డిస్కషన్ చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి నా ముఖ్య ఉద్దేశం, నా కంక్లూజన్ ఏంటంటే, it's not about the backward class people, లేకపోతే ఇంకేదో క్లాస్ గురించి నేను సిటిజన్ గురించి నేను మాట్లాడాను. It's about the historical problem that is there in this society. See, the clear case of unrepresentation is being seen, it is there in the data. మరి దీనికి పరిష్కారం ఏంటి? ఈ వర్గాలను, ఈ జనాలను కూడా ముందుకు తీసుకురావాలి, అడ్వాన్స్ చేయాలి, అప్లిఫ్ట్ చేయాలంటే there must be some clarity, conviction, courage to do things. ఇలా తూతూ మంత్రంగా ఏదో మేము చేస్తున్నామని చూపించుకోవడానికి for the sake of the people's mandate కోసం చేస్తే మాత్రం ఇది అవ్వదు. 42% రిజర్వేషన్లు ఒకవేళ మనం తెచ్చుకోవాలి అని అంటే కూడా దానికి ఒక క్లియర్ పాత్ ఉంది, విజన్ ఉంది. ఆ విధంగా ముందుకెళ్తే మాత్రమే సాధ్యం. ఏదైతే సింగిల్ బెంచ్ ఇంత ముందుకు సెప్టెంబర్ 30లోపు ఎలక్షన్స్ పెట్టాలని చెప్పారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేయొచ్చు, ఇంకో 2 months మాకు ఎక్స్టెన్షన్ ఇవ్వండి, we will get the presidential assent, లేకపోతే we will get the governor assent. ఇది వచ్చిన తర్వాత ఎలక్షన్స్ కండక్ట్ చేసే ముందే you can go to the court పోయి, లేకపోతే మీరు 42% ఇప్పుడు ఆల్రెడీ గజెట్ ఇచ్చారు కాబట్టి ఎవరో ఒకరు కోర్టుకి వెళ్తారు. ఎలక్షన్స్ మాత్రం హెల్డ్ చేస్తే, ఆపితే this will go to the court scrutiny first. Court will decide whether this will survive or not. Survive ఎందుకు కాదో కూడా it will give you reason. Come back, do that exercise. ఆ ఎక్సర్సైజ్ చేయండి, కావాల్సినటువంటి డేటాని కోర్టుకు తీసుకెళ్ళండి. ఎందుకంటే there is a clear case in Telangana. I don't know whether మహారాష్ట్రలో, కర్ణాటకలో, మధ్యప్రదేశ్లో ఆ క్లియర్ కేసు ఉందో లేదో, ఇక్కడ data tells you that backward class people are very much under represented when it comes to politics. Political రిజర్వేషన్స్లో వీళ్ళు వెరీ మచ్ అండర్ రిప్రజెంటెడ్ ఉన్నారు because There are natural reasons for it. కాబట్టి it has to go. It has to go అంటే there is a particular procedure for it. ఆ ప్రొసీజర్ని ఫాలో అయ్యి చిత్తశుద్ధితో ప్రజలని ఏకోన్ముఖులు చేస్తూ, ప్రజల్ని వెంట తీసుకొని, ప్రజల సెంటిమెంట్ని వెంట తీసుకొని చేయాలనే క్లారిటీ కన్విక్షన్తో చేస్తే మాత్రమే ఇది అవుతుంది. కానీ ఏదో తూతు మంత్రంగా చేస్తే, చిత్తశుద్ధి లేకుండా పనిచేస్తే మాత్రం అవ్వదు. కాబట్టి ప్రజలందరూ కూడా ఇట్లాంటి విషయాలన్నీ కూడా వీటి గురించి ఒక అవగాహన కలిగి ఉండాలి. ఇంతటి ఇంపార్టెంట్, పెక్యులర్, ముఖ్యమైన విషయం పైన అందరికీ ఒక అవగాహన ఉండాలి. So that there will be a dialogue, discussion and it will build some pressure on government అనేటువంటి ఒక ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. కానీ there is no other intention towards it. So thank you.